Hi sir, director గారు.
Congrats, congrats.
Hi sir, how are you sir?
Hello hello yeah
So me big fan of your writings. First Mental మదిలో అప్పటి నుంచి మంచి fan.
thank you thank you thank you.
so నాకు మొన్న కూడా అడుగుదాం అనుకున్నాను ఈ టైటిల్కి, అంటే ఇంత ముందు Surya Saturday is correct apt title. It's Surya's Ishwara Sivatandavam. Saripodhaa Sanivaaram అని అడుగుతున్నారు, ఎవరు ఎవరిని అడుగుతున్నారు?
Saripodhaa Sanivaaram అని చెప్పి ఎవరెవరిని అడగటం కంటే ఆ, అదే మీకు నానిగారు అజయ్ ఘోష్తో చెప్పే ఒక కాన్వర్జేషన్, అజయ్ ఘోష్ గారితో చెప్పే ఒక కాన్వర్జేషన్ కూడా ఉంటుంది. మీ అందరికీ వారానికి ఏడు రోజులు అయితే నాకు ఒకటే రోజు సరిపోదా అని చెప్పాను.
ఒక్కరోజు అంటారు.
సో that's that's it అండి. అంటే ఆయనకి మిగతా వాళ్ళందరికీ ఏడు రోజులు అంటే ఆయనకి సరిపోదా శనివారం, హీరోకి సరిపోదా శనివారం.
అండ్ మీ టైటిల్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. మెంటల్ మదిలో, బ్రోచేవారు ఎవరు, అంటే సుందరానికి, సరిపో, ఇలాంటి టైటిల్స్ పెట్టేటప్పుడు కొంచెం ఆలోచిస్తారా? అంటే అందరికీ రీచ్ అవుతుందా లేదా?
అన్-
ఇప్పుడు బిగ్ ఈ నానిగారి సినిమా అంటే వరల్డ్ వైడ్ వెళ్తుంది, పాన్ ఇండియా సినిమా, టైటిల్ కొంచెం పెద్దగా అనిపిస్తుంది నా ఎప్పుడు అనుకున్నారా లేదంటే మీరు క్యారెక్టర్ నాకు ఇదే రాస్తాను అదే అంటారా?
అట్లేం లేదండి. సి the thing is ఏంటంటే ఆ, నాకు ఏది ఎగ్జైటింగ్గా అనిపిస్తే వచ్చేసరికి నాకు ఆయన బౌన్స్ బోర్డ్ లాగా ఆయన ఉన్నారు. So I share it with him. So ఎలా ఉంది సార్ అని ఆయన వచ్చేసరికి చాలా బ్లంట్గా ఫ్రాంక్గా బాగాలేదంటే కనుక బాగాలేదని చెప్తారు. If he really likes it, yeah, I think it's going to work. So that's what I believe in.
so As ఆడియన్గా మాకు కూడా బాగా నచ్చాయి.
Yeah,
తెలుగు టైటిల్సే కావాలనుకుంటాం, తెలుగు టైటిల్సే ఎక్కువ వెళ్ళాలనుకుంటాం.
thank you, thank you, thank you, thank you so much.
కాకపోతే రోల్ అవుతాయి కదా కొంతమందికి, పెద్ద టైటిల్స్ చిన్న టైటిల్స్ అనుకుంటారు బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
అట్లే లేదండి.
నాని గారు నాని గారు హాయ్ సార్, మొన్న కూడా అడిగా, అంటే ఇప్పుడు మనకి బాగా తెలుగులో బాగా వెళ్తున్నాయి, ఇంకా పుల్స్ వెళ్తున్నాయి, అదర్ లాంగ్వేజెస్లో ఎలా ఉంది?
హాయ్. తమిళ్ చాలా బ్రహ్మాండంగా ఉందండి. బెంగళూరు ఈ రోజంతా అసలు అబ్సల్యూట్ హౌస్ఫుల్స్ అంటే ఫ్రమ్ మార్నింగ్. ఇంకా Hindi, Malayalam we had a very minimalistic release అండి. ఆల్మోస్ట్ డే వన్ రిలీజ్ అవ్వలేదు అనుకుంటా. డే టూ నుంచి అక్కడక్కడ సింగిల్ స్క్రీన్ చిన్న మినిమల్ రిలీజ్. అది అక్కడ చూద్దాం అనుకుంటున్న వాళ్ళకి అందుబాటులో ఉండాలి సినిమా, మంచి క్వాలిటీతో ఉండాలి అందుబాటులో అన్న ఒక ప్రయత్నమే. సో అది అవి అలా నడుస్తుంటాయి. బట్ మన టార్గెట్ ఇక్కడ మన మెయిన్గా ఏదైతే బిగ్ రిలీజ్ ఉందో Telugu and Tamil both places it's doing very well. So we are very happy.
All the best sir.
Thank you.
మీరు అంటే సూర్య గారి క్యారెక్టర్ అలా వెళ్తున్నా సరే మీరు అక్కడ నిలబడి నిల చేశారు, ఆయనకంత స్కోప్ ఇవ్వడానికి. అంటే మాకు తెలిసి పెద్ద స్టార్స్ అయ్యేటప్పటికి పక్క విలన్కి అంత స్కోప్ ఇవ్వరు, కానీ మీరు ఇచ్చి పక్కన పక్కన నిలబడి చూసి.
లేదు సార్, నేను అది మనది వేరే. లేదు అసలు అలా ఇప్పుడు ఆలోచించను.
యా, నానిగారు, యాక్చువల్గా అంటే అష్టాచమ్మ మొదలుకొని ఒక చిన్న సినిమాతో స్టార్ట్ అయిన కెరియర్ సినిమా సినిమాకి అంటే మీరు ఫ్యాన్స్ బేస్ పెంచుకుంటూ, ఆ, అలాగే బడ్జెట్స్ పెంచుకుంటూ, మీ మార్కెట్ పెంచుకుంటూ ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చారు. ఆల్మోస్ట్ హండ్రెడ్ క్రోర్ ఫిలిమ్స్ చేస్తున్నారు. అంటే నాని టార్గెట్ ఏంటి? అంటే ఎక్కడికి వెళ్ళాలని మీ ప్రయాణం?
నా టార్గెట్ అండి, నా టార్గెట్ యాక్చువల్లీ ఇక్కడే ఉండాలని ఉందండి, ఎక్కడికి వెళ్ళాలని లేదు. నేను అందుకే అంటుంటాను, నాకు ఎప్పుడు ఇందాక క్వశ్చన్ లాగానే ఇది ఆ టైర్ ఈ టైరు మీరు దానికి ఎప్పుడు వెళ్తారంటున్నారు కదా, నాకు దానికి వెళ్ళాలని లేదు సార్, నన్ను వదిలేయండి అంటున్నా. ఎందుకంటే నాకు ఈ మంచి సినిమాలు నాకు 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 మనసుకు నచ్చిన టీమ్స్తో పనిచేస్తున్నాను, నా మనసుకు నచ్చినంత కథలకి కావాల్సినంత బడ్జెట్లు ఉన్నాయి, నా ఆడియన్స్ ఉన్నారు, నన్ను ఇంత ప్రేమ చూపిస్తున్న ప్రేక్షకులు ఉన్నారు. సో నాకు నిజంగా చెప్తున్నా, ఈరోజు నేను నా బెస్ట్ ప్లేస్, నా జీవితంలో నా ఏం కానీ నేను ఊహించని అంత బెస్ట్ ప్లేస్ ఏదైనా ఉంటే ఆ ప్లేస్లో ఉన్నా నేను. నాకు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలని లేదు, ఇక్కడే ఉంటే చాలు అంతే.
All right, thank you so much అండి. With
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.